ప్రపంచంలో బలమైనది ఇనుము. ఇది అన్నింటినీ కట్ చేస్తుంది. ఇనుము కంటే బలమైనది అగ్గి. ఇది ఇనుమును కరిగించేస్తుంది. అగ్గి కంటే బలమైనది నీరు. ఇది అగ్నిని ఆర్పేస్తుంది. నీటి కంటే బలమైన వాడు మనిషి. నీటిని తాగేస్తాడు. మనిషి కంటే బలమైనది మరణం. ఇది ప్రాణాన్నే తీసేస్తుంది. చదువు చెప్పే పాఠాలు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. కానీ జీవితం నేర్పే గుణపాఠాలు ఎలా బ్రతకకూడదో నేర్పిస్తాయి. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకుమించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, ఇంకేమైనా. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు పది మందికి తెలియకపోయినా పర్వాలేదు. కానీ మనం చేసే సాయం వల్ల ఒకరికి ఉపయోగపడినా, ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు, అంతే. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు. పని చేస్తూ పోతే ఫలితం దానంతట అదే వస్తుంది. జీవితంలో బోలెడన్ని సంబంధాలు అక్కర్లేదు. ఉన్న కొన్ని సంబంధాల్లో జీవం ఉంటే చాలు. జీవం లేని ఎన్ని బంధాలున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎప్పుడైనా చిన్నపిల్లలు వర్షం ఎక్కడ నుంచి వస్తుంది అని అడిగితే దేవుడు కురిపిస్తాడు అని కాకుండా మనం ఒక చెట్టు నాటితేనే ఒక చుక్క వర్షం వస్తుంది అని చెప్పండి. మన కష్టాలు ఎన్ని ఉన్నా ఎవరికి చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ సమాజంలో కష్టంలో ఉన్నవారికి సహాయం చేస్తారో లేదో కానీ చాలా తక్కువగా చూడటం మొదలు పెడతారు. తప్పు మన తన మన మీద ఉంటే మనల్ని మించిన లాయర్ ఉండడు. తప్పు ఇతరులపై ఉంటే మనల్ని మించిన జడ్జి ఉండరు. తప్పు చేయడానికి ఎవరూ భయపడడం లేదు. చేసిన తప్పు భయపడకుండా ఉండడానికి మాత్రమే భయపడుతున్నారు. అర్థం కాని వయసులో ఆనందాన్నిచ్చి అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పించేదే జీవితం. అల వచ్చేటప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. గొడవ అయినప్పుడు ఒక అడుగు వెనక్కి వేస్తే బంధం నిలబడుతుంది. వెనక్కి తగ్గడం వల్ల క్షణం మాత్రమే ఓడిపోతాము. కానీ బంధం నిలబడడం వల్ల జీవితాంతం గెలుస్తూనే ఉంటాం. మన జీవితంలో మరో రోజు దొరికింది. గొప్ప ఘనకార్యాలు చేయకపోయినా, దేశాన్ని ఉద్ధరించలేకపోయినా పర్వాలేదు. ఎవరికిని బాధ పెట్టకుండా మన పని మనం చేసుకుంటూ ఆనందంగా బతికేద్దాం. బాధలు, టెన్షన్లు పక్షుల లాంటివి. కానీ మనసు చెట్టు పైన వాలకుండా ఆపలేం. కానీ గూడు కట్టుకోకుండా ఖచ్చితంగా ఆపగలం. ఎంత స్వాతంత్రం తీసుకుంటారో అంతే బాధ్యత కూడా తీసుకోగలగాలి. అప్పుడే నీ బంధమైనా బలపడుతుంది.